హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఒక హెల్దీ రెసిపీతో వచ్చానండి. అదేంటంటే మనం బీరకాయ తొక్క తీసి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఆ బీరకాయ తొక్కతోని ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఈ ఫ్రై చేయడం వల్ల మీకు ఐరన్, కాల్షియం, ప్రోటీన్ చాలా బాగా అందుతుందండి. కాస్ట్లీ ఫుడ్ తింటేనే హెల్దీగా ఉంటామనుకోవడం పొరపాటు. అలా కాకుండా ఇంట్లో ఉండే వాటితోనే కొంచెం ఆలోచించి దాన్ని మరింత హెల్దీగా కూడా తయారు చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో ఇలా హెల్దీగా చేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ముందుగా ఈ పల్లీలను కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి అన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి లాస్ట్లో 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు లాస్ట్లో వేయడం వల్ల మనకి మాడిపోకుండా మంచిగా ఫ్రై అవుతాయండి. నువ్వులు తొందరగా మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోండి. ఇలా నువ్వులు వేసుకొని జస్ట్ 10 సెకండ్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకు ఆల్రెడీ కడాయి వేడిగానే ఉంది కదా, జస్ట్ 10 సెకండ్లు ఇవి ఫ్రై అయిపోతాయి. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. నువ్వులల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే పల్లీలల్లో ఐరన్, కాల్షియం, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే మనము కరివేపాకు కూడా వేసాం కదా, పిల్లలు జనరల్గా కర్రీస్లలో కరివేపాకు తిన్నారు. ఇలా వేసారంటే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. ఇప్పుడు అది పక్కకు పెట్టుకొని ఇక నేను పావు కేజీ బీరకాయలను తొక్క తీసి పెట్టుకున్నానండి. ఈ పావు కేజీ బీరకాయల తొక్కని చిన్న ముక్కలాగా కట్ చేసుకోండి. ఈ బీరకాయ తొక్కలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి, కాబట్టి పడేయకుండా దాన్ని మరింత హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకున్న బీరకాయ తొక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకొని మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దండి, కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. అప్పుడే మనకి తింటూ ఉన్నప్పుడు ఫ్రై బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని జస్ట్ హాఫ్ టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేయద్దు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న బీరకాయ తొక్క ఉంది కదా, దాన్ని వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాలు ఈ తొక్కని ఫ్రై చేసుకోవాలండి. 5 నిమిషాలలో ఇది మంచిగా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోండి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి మంచిగా ఫ్రై అయిపోయిందంతా. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది, పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకోండి. కారం మీరు కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని అంతా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ దీన్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాలలో ఇదంతా ఫ్రై అయిపోతుందండి. మీకు మరీ అడుగు మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన beerakaya thokka fry రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇలా ఇంట్లో ఉండే వాటితోనే హెల్తీగా మనము ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే మంచిగా హై ప్రోటీన్, ఫైబర్, కాల్షియం చాలా బాగా అందుతుందండి. కాబట్టి తొక్కను వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకున్నారంటే బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.